ఎండోమెంట్ ల్యాండ్ లో దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్న రైతులకు నోటీసులు ఇచ్చి ల్యాండ్ ని ఆక్రమించాలనే ప్రభుత్వ కుటీల ప్రయత్నాన్ని అడ్డుకుని తీరుతామని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల్ అజయ్ కుమార్ తెలిపారు శుక్రవారం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎండోమెంట్ ల్యాండ్ యొక్క వివరాలు రైతులకు జరుగుతున్న మోసంపై ఆయన క్షుణ్ణంగా వివరించారు రైతు సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు ఈ సమావేశంలో రైతు సంఘ నాయకులు రంగారెడ్డి శివాజీ తదితరులు పాల్గొన్నారు నమస్కారం ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా నాయకత్వం ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తా ఉంది ఇది అత్యంత కీలకమైన రైతాంగానికి సంబంధించినటువంటి బర్నింగ్ ప్రాబ్లము ఈ రోజున ఏర్పడింది ఎన్నోమెంట్ వారు ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి డెబ్బై డెబ్భై ఆరు ఎనభై ఐదు రెండు వేల తొమ్మిది వరకు కూడా సాగు చేసుకుంటూ పట్టాలు పొంది ఒకళ్ళ నుంచి మరొకళ్ళు కొనుక్కొని వ్యవసాయం చేసుకుంటున్నటువంటి ఈనా భూముల్లో ఉన్నటువంటి రైతుల్ని హఠాత్తుగా రెండు వేల పదమూడులో చట్టం వచ్చిందనేటటువంటి పేరుతోటి ఆ చట్టం వచ్చిన విషయం కానీ దాన్ని అమలు జరుగుతున్నాం అనేటటువంటి నోటీసులు కానీ రైతులకి ఇవ్వకుండా చాప కింద నీరులాగా వాళ్ళ ప్రమేయం లేకుండా వాళ్ళ పేర్లని రిజిస్టర్ నుంచి తొలగించి ఎన్నో అధికారం ఉన్నట్టుగా దాన్ని తయారు చేసుకొని ప్రమాదాన్ని రైతులకి తీసుకుని వస్తూ ఉన్నారు ఈ రైతులంతా ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్నటువంటి రైతులు కాదు వ్యవసాయ కార్మికులు ఎకరం ఎకరంన్నర మహా ఉండే రెండు ఎకరాలు మాత్రమే ఉన్నటువంటి కడుపు రైతులు ఈ రైతుల్ని ఇవాళ వాళ్ళకు ఉన్నటువంటి హక్కుని హరించేటటువంటి విధానాన్ని అమలు జరుగుతూ ఉన్నారు అందుకని రైతులు భయాందోళన తోటి గుంటూరు జిల్లాలో రాష్ట్రంలో భీతీళ్ళతో ఉన్నారు అసలకే వ్యవసాయ రంగం కోనారులతో ఉన్నది మిర్చి పంటకు గిట్టుబాటు ధర లేదు అసలు ఏ పంటకి గిట్టుబాటు లేదు ప్రభుత్వం ముందస్తు పెట్టుబడి కింద ఇరవై వేలు ఇస్తారన్నది గాలి పదిలేసి స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు ఇస్తున్నారు తప్ప ఇరవై వేలు ముందస్తు పెట్టుబడి ప్రభుత్వం ఇవ్వలేదు రైతులకి గిట్టుబాటు ధర ఇరవై ఐదు వేలు ఇస్తేనే అంత మాత్రంగా సరిపోతుంది కానీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ పదకొండు వేలు లోపు గనక కొంటే పదకొండు వేలు చొప్పున ప్రభుత్వం కొంటది అని చెప్తా ఉన్నా ఇది ఎంత మాత్రం నేను అందుకని మొత్తం రైతాంగ సమస్యల మీద ముఖ్యంగా ఈ దేవాదాయ ధర్మ మావి అని అక్రమంగా కాజేసినటువంటి భూముల్ని ఆ పేద రైతులకి అప్పగించాలని కోరుతూ ఈ నెల పద్దెనిమిదో తేదీన గుంటూరు జిల్లా స్థాయి సదస్సుని ఇక్కడ నిర్వహించబోతూ ఉన్నాం ఈ సదస్సుకి రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి రైతు నాయకులు అందరూ కూడా పాల్గొనబోతూ ఉన్నారు అలాగే రెవెన్యూ మంత్రి గారిని కూడా కలిసి సమస్య ప్రాధాన్యతను కూడా చెప్పబోతూ ఉన్నాం అందుకని జిల్లాలో ఉన్నటువంటి